ఇంకోటమ్మా, ఈ చే మన చేలో బాగా ఎక్కువగా నెమటోడ్స్ ఎక్కువ ఉందమ్మా. నెమటోడ్స్ని బాగా మనం కంట్రోల్ చేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ నెమటోడ్స్తో ఏంటంటే నీకు
తైవానా? తైవాన్ తైవాన్ వెరైటీయా?
ఇంకా పెద్దది కావాలి, అది ఇంకా అంతలా అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇస్తా ఉండే చెట్టు ఇది.
ఉమ్, ఉమ్. ఇంకా పెద్దవి ఉన్నాయా కాయలు? ఇంకా అలా ఉన్నాయా?
లేదు, పొద్దున్నంత పెరికేసిండారు, ఇప్పుడు పెరికిండారు.
ఆహా. అది ఎట్లా ముందు అది బాగుందా?
అది కొంచెం ముందర, అది ముందర అదే కోస్తా ఉంది ఏడాది నుంచి.
ఆ? ఆ.
దీనికంతా వేసింది.
ఇది బాగుంది.
దీంట్లో రోగం తక్కువ ఉంది.
అవును, ఇది బాగుంది. ఇది రోగం, ఇది
ఇది ఇంకా బలేల,
ఇది ప్రాబ్లం.
ఇంకా బలేల. మీరు వేసింది అది యావది?
తైవాన్
తైవాన్ చెట్టు బాగుందా?
సూపర్.
ఈ రోగానికి ఏం మందు కుట్టల్లా
చెప్పంటావా?
రాసిస్తారా?
ఆ. ఏం మందు చెప్పు అడుగు. ఏ- ఏ రోగం చెప్పించా?
రాసి చెప్తాను.
జనరల్గా ఏంటంటే ఈ బ్యాగ్స్ అనేవి మీరు ఫిఫ్టీన్ డేస్ అయితేనే మనము చేసుకోవాలన్నమాట. ఇది చేసేటప్పుడు ఎటువంటి ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ స్ప్రే చేయకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఈ ఏదైతే రోగంగా మనకి ఆకులు కనబడుతున్నాయో ఆకులు కొన్ని కొమ్మలు అవి ఖచ్చితంగా మనం ఏంటంటే కట్ చేసి తీసేసేయాలన్నమాట. ఈ జామ లీవ్స్ మీద మామూలుగా ఆంధ్రాక్నోస్
మైక్రో డెఫిషియన్సీ.
మైక్రోన్యూట్రియంట్స్.
ఇంకా వేరే ఇక్కడ కూడా వచ్చింది చూడు.
ఆ, ఈ- ఈ ఆరు అట్లా అయ్యేది ఇది.
ఇది సైజ్ పెరగలేదమ్మా.
ఆ.
ఇది సైజు ఇది సైజ్ పెరగాలి బాగా.
ఆ.
సైజ్ పెరిగితే ఇది కూడా ఎక్కువ వస్తుంది. ఇది ప్రాబ్లం ఉంది. ఫ్రూట్ ఫ్లై వచ్చిందా?
ఆ?
Fruit fly
ఇట్లా ఇదే చేసిండేది, ఇట్లా చేసింది. ఇది తొలిగా ఇండికి తొలిగా తాట చేస్తూ ఉంటారు కదా, అందుకేసిండేది.
ఏమ్మా?
ఈ రోగం ఈ రోగం వచ్చి చెట్లే పోయిస్తాయి, చెట్లే పోయిస్తాయి.
అవును అవును
ఇప్పుడు ఈ రోగం రాకూడదు.
అవును. పట్టుకొని నేను తీసుకెళ్తా. పట్టుకో, అడిగి తీసుకురా, మనం బయటికి వెళ్దాం.
దీనికి ముందుందే యారే ఈ రోగానికి ముందు వేస్తే ఈ రోగం రాకుంటే చెట్టు బాగుంటుంది.
అవును
ఈ రోగం వచ్చే చెట్టు ఇట్లా అయ్యింది.
అవును తల్లి. డైబ్యాక్ డైబ్యాక్ కూడా ఉంది.
హిందూపురమా?
దీంట్లో మామూలుగా ఇంకోటి ఏంటంటే algae leaf and fruit spot కూడా ఎక్కువగా కనపడుతుంది అనమాట. దీన్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. ఆంత్రాక్నోస్తో పాటు దీన్ని కూడా మనం కంట్రోల్ చేసుకుంటేనే మన యొక్క ఫ్రూట్ అనేది, ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఈజీగా మనకు అవుద్ది, లేకపోతే కాదమ్మా. ఈ మన జామలో ఇంకా fruit flies, thrips, aphids, guava wilt అనే అనేవి ఇవి కూడా కనపడతా ఉన్నాయి. చూసారుగా మీరు, అక్కడక్కడ ఈ యొక్క ట్రాప్స్ పెట్టారు. ఇంకా వీటిని మనం డెవలప్ చేసుకోవాలి. ఈ యొక్క ఫ్రూట్ ఫ్లైస్ ట్రాప్స్ని, ఈ త్రిప్స్ ట్రాప్స్ని చేసుకుంటేనే మనకి పంట అనేది ఇంకా బాగా వచ్చింది అనమాట. ఇంకా అక్కడక్కడ ఏంటంటే మనకి మిల్లీ బగ్స్ కూడా కనబడుతున్నాయి. మిల్లీ బగ్స్ ఉన్నాయి. ఇట్లా కొన్ని రకాల పెస్ట్ ఉన్నాయి. దాన్ని మనం జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రూ ఫ్రూట్ దాని యొక్క ఫ్రూట్ ఫ్లైని కంట్రోల్ చేసుకోవాలంటే ఇలాంటి ట్రాప్స్ అనేవి కంపల్సరీగా మనం చేసి పెట్టుకోవాలన్నమాట. మెయిన్ ఇంకోటి ఇక్కడ ఎక్కువగా మనకి విల్ట్ అంటే ఫుజేరియం స్పీసీస్ విల్ట్ అనమాట. విల్ట్ వచ్చింది బాగా. ఇది చాలా సీరియస్. ఇది ఇది దాదాపుగా మనం కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే ఇది మన చెట్టునే కాకుండా మన యొక్క ఫ్రూట్ని, మన యొక్క సైజ్ క్వాలిటీని కానీ దాదాపుగా ఆ చెట్టుని ఎదగకుండా దాన్ని మనల్ని కంట్రోల్ చేసే ఇబ్బంది పెడతా ఉంటుంది అనమాట. ఎక్కువగా దాన్ని స్టెమ్ని బాగా చాలా వరకు బ్రాంచెస్ మొత్తాన్ని చంపేస్తూ ఉంటుంది. ఇది ఇంకోసారి ఏంటంటే మీరు చేస్తే దీన్ని మొత్తం ప్లాంటే చచ్చిపోద్ది అనమాట.
ఇంకోటి ఏంటంటే దీంట్లో కాల్షియం నైట్రేట్ కానీ, ఐరన్ కానీ, మెగ్నీషియం నైట్రేట్ కానీ, మోనో అమోనియం ఫాస్ఫేట్ కానీ, మెగ్నీషియం సల్ఫేట్ కానీ, మోనో పొటాషియం ఫాస్ఫేట్ కానీ, పొటాషియం నైట్రేట్ కానీ, పొటాషియం సల్ఫేట్ కానీ, జింక్ సల్ఫేట్ కానీ, మాంగనీస్ సల్ఫేట్ కానీ, కాపర్ సల్ఫేట్ కానీ, సోలోబారు, బోరాక్సు, మాల్బిడ్నము, వీటన్నిటిని ఏంటంటే మనము మైక్రో, మ్యాక్రో, ప్రైమరీ, సెకండరీ ఎలిమెంట్స్ని మనం ఖచ్చితంగా దీంట్లో మనము డ్రిప్ ద్వారా ఇచ్చుకోవాలి. ఈ మెగ్నీషియము, ఫాస్ఫరస్, ఐరన్ కలిపి మనం ఫోలియర్ స్ప్రేలు కూడా చేసుకోవాలి.
ఏం పేరమ్మా? ఏం పేరు?
నా పేరా రత్నమ్మ.
రత్నమ్మ గారా? ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఆ? ఆ. తొలిగా బాగుండే నేను నేనోడు మరి రోగం పుట్టిండేది.
సరే.